పరిషుద్ధ గ్రంథం నుండి ఆది కాండము ఇరవై ఒకటో అధ్యాయం చదువుకుందాం యహోవా తాను చెప్పిన ప్రకారం షారాను దర్శించాను యహోవా తానిచ్చిన మాట చొప్పున షారాను గుచ్చి చేశాను ఎట్లనగా దేవుడు అబ్రహాముతో చెప్పిన కాలంలో షారా గర్భవతి అయి అతని ముసలితనమందు అతనికి కుమారుని కనెను అప్పుడు అబ్రహాము తనకు పుట్టినవాడును తనకు షారా కలిగిన వాడునైనా తన కుమారునికి ఇస్సాకు అని పేరు పెట్టాను మరియు దేవుడు అబ్రహాముకు ఆజ్ఞాపించిన ప్రకారం అతడు ఎనిమిది దినముల నా వాడైన ఇస్సాకు అను తన కుమారునికి సున్నతి చేశాను అబ్రహాము కుమారుడైన ఇస్సాకు అతనికి పుట్టినప్పుడు అతడు నూరేండ్లవాడు అప్పుడు షారా దేవుడు నాకు నవ్వు కలుగ చేశాను వినువారెల్లా నా విషయమై నవ్వుదురను మరియు షారా పిల్లలకు స్తన్యం ఇచ్చునని ఎవరు అబ్రహాముతో చెప్పును నేను అతని ముసలితనమందు కుమారుని కంటిని కదా అనేను ఆ పిల్లవాడు పెరిగి పాలు విడిచాను ఇస్సాకు పాలు విడిచిన దినమందు అబ్రహాము గొప్ప విందు చేశాను అప్పుడు అబ్రహామునకు ఐగిప్తురాలైన హాగరు కనిన కుమారుడు పరిహసించుట షారా చూచి ఈ దాసిని దీని కుమారుని వెళ్ళగొట్టుము ఈ దాసి కుమారుడు నా కుమారుడైన ఇస్సాకుతో వారసుడై ఉండడని అబ్రహాముతో అనేను అతని కుమారుని బట్టి ఆ మాట అబ్రహామునకు మిక్కిలి దుఃఖము కలుగచేశాను అయితే దేవుడు ఈ చిన్నవాని బట్టి నీ దాసిని బట్టియు నీవు దుఃఖపడవద్దు షారాను నీతో చెప్పు ప్రతి విషయంలో ఆమె మాట వినుము ఇస్సాకు వలన అయిన అయినదియే నీ సంతానం అనబడును అయినను ఈ దాసి కుమారుడును నీ సంతానమే కనుక అతని కూడా ఒక జనముగా చేసెదనని అబ్రహాంతో చెప్పాను కాబట్టి తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి ఆహారమును నీళ్ళ తిత్తిని తీసుకుని ఆ పిల్లవాణితో కూడా హాగరునకు అప్పగించి ఆమె భుజము మీద వాటిని పెట్టి ఆమెను పంపివేశాను ఆమె వెళ్ళి బే బేర్షా అరణ్యంలో ఇటు అటు తిరుగుచుండెను ఆ తిత్తిలోని నీళ్లు అయిపోయిన తర్వాత ఆమె ఒక పొద క్రింద ఆ చిన్నవాణ్ణి పడవేసి ఈ పిల్లవాణి చావు నేను చూడలేనని అనుకొని వింటివేత దూరం వెళ్ళి అతనికి ఎదురుగా కూర్చుండేను ఆమె ఎదురుగా కూర్చుండి ఎలుగెత్తి ఏడ్చాను దేవుడు ఆ చిన్నవాణి మొరను వినెను అప్పుడు దేవుని దూత ఆకాశం నుండి హాగరును పిలిచి హాగరు నీకేమి వచ్చినది భయపడకుము ఆ చిన్నవాడున్న చోట దేవుడి దేవుడు వాని స్వరము విని ఉన్నాడు నీవు లేచి ఆ చిన్నవాణి లేవనెత్తి నీ చేత పట్టుకొనుము వాని గొప్ప జనముగా చేసేదనని ఆమెతో అనేను మరియు దేవుడు ఆమె కన్నులు తెరిచినందున ఆమె నీళ్ళ ఊట చూచి వెళ్ళి ఆ తిత్తిని నీళ్ళతో నింపి చిన్నవానికి త్రాగనిచ్చాను దేవుడు ఆ చిన్నవానికి తోడై ఉండెను అతడు పెరిగి పెద్దవాడై ఆ అరణ్యంలో కాపురముండి విలుకాడాయను అతడు పారాను అరణ్యంలో ఉన్నప్పుడు అతని తల్లి ఐగుప్తు దేశం నుండి ఒక స్త్రీని తెచ్చి అతనికి పెండ్లి చేశాను ఆ కాలమందు అభిమిలేకును అతని సేనాధిపతి అయిన ఫీకోలును అబ్రహాముతో మాట్లాడి నీవు చేయు పనులన్నిటిలోనూ దేవుడు నీకు తోడై ఉన్నాడు గనక నీవు నన్నైనను నా పుత్ర పౌత్రాదులనైనను వంచింపక నేను నీకు చేసిన ఉపకారం చొప్పున నాకును నీవు పరదేశి వైయున్న ఈ దేశమునకు చేసేదనని దేవుని పేరట ఇక్కడ నాతో ప్రమాణం చేయమని చెప్పాను అందుకు అబ్రహాము ప్రమాణం చేసేదన నేను దాసులు బలత్కారంగా తీసుకున్న నా నీళ్ళ బావి విషయమై అబ్రహాము అభిమలేకును ఆక్షేపి ఆక్షేపింపగా అభిమలేకు ఈ పని ఎవరు నేను నేనెరగను నీవును నాతో చెప్పలేదు నేను నేడే కానీ ఈ సంగతి వినలేదని చెప్పగా అబ్రహాము గొర్రెలను గొడ్లను తెప్పించి అభిమలేకుకిచ్చాను వారిద్దరూ ఇట్లు ఒక నిబంధన చేసుకునేది తర్వాత అబ్రహాము తన గొర్రల మందలో నుండి ఏడు పెంటి పిల్లలను వేరుగా నుంచెను గనక అభిమిలయకు అబ్రహాముతో నేను వేరుగా ఉంచిన ఈ ఏడు గొర్రె పిల్లలు ఎందుకని అడిగాను అందుకతడు నేనే ఈ బావిని త్రవ్వించినందుకు నా సాక్ష్యార్థంగా ఈ ఏడు గొర్రె పిల్లలను నీవు నా చేత పుచ్చుకొనవలనని చెప్పాను అక్కడ వారిద్దరూ అట్లు ప్రమాణం చేసుకుని నందున ఆ చోటు బేయర్షా అనబడేను బేర్షుబాలో వారు అలాగు ఒక నిబంధన చేసుకున్న తర్వాత అభిమలేకు లేచి తన సేనాధిపతి అయిన ఫీకోలుతో ఫిలిస్తీయుల దేశాలకు తిరిగి వెళ్ళాను అబ్రహాము బేయర్షుబాలో ఒక పిచుల వృక్షము నాటి అక్కడ నిత్య దేవుడైన యహోవా పేరిట ప్రార్థన చేశను అబ్రహాము ఫిలిస్తీల దేశంలో అనేక దినములు పరిదేశిగా నుండెను దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మనందరి వినికిలో గాక ఆమెన్